హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్ రివ్యూ. మనకి శనివారం అయితే పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చారు. ఆ శనివారం ట్విస్ట్కి అయితే మనం సండేనే ఒక అనాలిసిస్ చేసి అప్కమింగ్ ఎపిసోడ్స్ కూడా ఎలా ఉంటాయనేసి సండే అనాలిసిస్ చెప్పాను. సండే అనాలిసిస్ ఎవరు చూసారో, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫ్యూచర్లో పాప బర్త్డే రాబోతుంది అనేసి నేను ముందుగానే గెస్ చేసి కూడా చెప్పాను. అలాగే యాజ్ నెక్స్ట్ వీక్ అంతా పాప బర్త్డే రేవతి గారి ఎపిసోడ్స్ అయితే ఫుల్గా రాబోతున్నాయి. ఈరోజు వీడియో గురించి మాట్లాడదాం. దానికన్నా ముందు ఎవరైనా కొత్త వస్తాను మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అనుకున్నట్టే మన రాజు గతం గురించి అయితే అక్కడ ప్రస్తావన రాలేదు. బహుశా రేపేమన్నా మనకి రాజు గతం గుర్తొచ్చినట్టే ఏమన్నా చూపిస్తారా, లేకపోతే రాజు ఎలా బయటపడ్డాడు అంటే స్పృహ కోల్పోయి కింద పడిపోయాడు కదా, స్పృహ కోల్పోయి కింద పడిపోయిన రాజు సీనుని కరెక్ట్ టైంకి ఎలా తీసుకొచ్చాడు ఏమనేది మనకి రేపేమన్నా చూపిస్తారా అనేసి వెయిట్ చేయాలి. మొత్తానికి హోరీ హోరీగా అయితే జరిగింది. అక్కడ కావ్య అయితే బస్తీకి ఎందుకు వెళ్ళావు, నువ్వు సీనుని మ్యానిపులేట్ చేయడానికి వెళ్ళావు కదా అనేసి లాయర్ గారు అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు అయితే అడిగారు. అడిగినా కానీ కావ్య మనం చూసుకున్నట్టయితే ప్రతిసారి కోర్టు సీన్ ఎప్పుడన్నా రాని కోర్టు సీను, ఆ కోర్టు సీన్ మాత్రము మన కావ్య నిజమే చెప్తుంది కాబట్టి అక్కడ కూడా నిజమే చెప్పింది. నేను పోయాను, పోయిన మాట వాస్తవమే, కానీ నేను కిడ్నాప్ చేయాలనేసి ఏదో అవ్వాలనేసి అయితే పోలేదని మన కావ్య అయితే చెప్పింది. కావ్య అసలు ఒక ఎపిసోడ్ అయిపోయేటప్పుడు ఒక కోర్టులో గెలిచినా కానీ ఏదైనా గెలిచినా కానీ వాళ్ళకి ఎంత హై వస్తుందో తెలియదు, కానీ మనం చూసే ఆడియన్గా మాత్రం ఒక తెలియని ఫీలింగ్, అబ్బా ఒకటి సాధించారు అనేసి మనకు ఒక ఫీలింగ్ వస్తుంది చూడండి. మనం అనుకున్న వాళ్ళు ఒకటి సాధించారంటే ఆ విధంగా మనం కూడా సీరియల్కి అయితే మామూలుగా అడిక్ట్ అవ్వలేదు. నాకు కూడా కావ్య రాజు గెలిచే కొందికి అక్కడ అప్పు కళ్యాణ్ వచ్చి హ్యాపీ thanks బావా అని చెప్తా ఉంటే, thanks అన్నయ్య thanks బావా అని చెప్తా ఉంటే ఒక ఫీల్ అనేది ఉంటుంది చూడండి. ఆ ఫీల్ని ఎంజాయ్ చేయాలన్నా కానీ ఇలాంటి రివ్యూలు చూడాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ ఫీల్ని మనలోనే ఉంచుకునేస్తాం. మామూలుగా రివ్యూ చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే అబ్బా నిజమే చెప్పిండే సార్ చెప్పిండే నిజమే, కిరణ్ గారు చెప్పిండే నిజమే అనేసి మీకు అనిపించడం మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అని సార్ అది అయిపోయిన తర్వాత మొత్తానికి అయితే అక్కడ వచ్చి సీను అయితే నిజం చెప్పాడు. నాకు వేరే వాళ్ళు డబ్బులు ఇస్తా అన్నారు, డబ్బులు ఇస్తా అన్నారు కాబట్టి నేను ఆ విధంగా అయితే అప్పు గారిని ఇరికించాలనుకున్నాను. ఆ అమ్మాయి ఎవరో తెలియదు నాకు అనేసి అయితే చెప్పారు. అక్కడ ఆరు లక్షలు ఇస్తా అన్నారు. అంటే మన యామిని మనకు శనివారం ఎపిసోడ్లో చూపించలేదు. ఒకవేళ మన ప్లాన్ ఫెయిల్ అయినా కానీ నువ్వు ఈ విధంగా చెప్పు, జైలుకి ఆరు నెలలు నీకు శిక్ష చేస్తారు, ఆరు నెలలకు నెలకు ఒక లక్ష రూపాయలు చదువుతున్నా ఆరు లక్షలు ఇస్తాను అనేసి చెప్పారు. అక్కడ జడ్జి గారు అయితే చెప్పారు, ఎవరు ఆ అమ్మాయి అనుమానితురాలు ఎవరో కనుక్కొని కనుక్కొని మనకి కోర్టులో ప్రొడ్యూస్ చేయండి అనేసి అన్నారు. అది ఒకవేళ కావాలంటే యూజ్ చేసుకుంటారు, లేకపోతే అలాగనే పెట్టేస్తారు. యామిని క్యారెక్టర్ ఇప్పుడు క్లోజ్ అవుతానని నేనైతే చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ అయిపోగానే ఇది ఈ ఎపిసోడ్ అయిపోగానే నెక్స్ట్ బర్త్డే ఎపిసోడ్కి అయితే ట్రాన్స్లేట్ అయిపోయారు. ఎందుకంటే మా మనవరాలు బర్త్డే ఉందనేసి అపర్ణ గారు అయితే రేవతి గారికి ఫోన్ చేయడం, అమ్మ వస్తామమ్మా అనేసి రేవతి గారు చెప్పడం, అక్కడ రుద్రాణి గారు వినడం, రుద్రాణి గారు స్కెచ్ల మీద స్కెచ్లు వేస్తారు. ఇంక యామిని క్యారెక్టర్ని కొంచెం సైలెంట్ చేసి రుద్రాణి గారిని లేపుతారా, లేకపోతే యామినితో సహా రుద్రాణి గారు ఏం స్కెచ్లు వేస్తారు అనేసి మనం చూడాలి. ఎందుకంటే అక్కడ మన రుద్రాణి గారు అపర్ణ గారిని రెచ్చగొడతా ఉంటారు. రెచ్చగొడతా ఉంటే మన కావ్య ఎలా డౌన్ చేస్తూ ఉంటుంది అనేది మనం చూడాలి. పాప birthday celebrations very very interesting episodes అయితే రాబోతున్నాయి. అంటే అంత హై ఇచ్చే మూమెంట్స్ లేకపోయినా కానీ the best, అంటే కొంచెం ఇన్ని రోజులు టెన్షన్ పడ్డాం కదా, ఆ టెన్షన్కి రిలీఫ్ ఎపిసోడ్స్ అలాగే రేవతి గారు అదిగో వచ్చారు, ఇదిగో వచ్చారు అనేసి మనం అయితే చూస్తూనే ఉంటాం. సబ్స్క్రైబ్ చేసుకొని మీకు don't miss for reviews. Thank you so much. Love you all. Bye.